నమస్కారాలు అందరికీ. ఈరోజు సెవెంత్ నాటి జరుగుతున్నటువంటి సీఎం గారి విజిట్కి భద్రత పరంగా ఏర్పాట్లు ఎలాగున్నాయి, మిగతా మనకి పోలీస్ వైపు నుంచి తీసుకోవాల్సింది you know certain instructions ఏమేమి మనం చేయాలి, ఓవరాల్ అరేంజ్మెంట్స్ ఎలాగున్నాయి, ఇవన్నీ చూడడానికి ఈరోజు ఎస్పీ గారితో కలిసి మన సిబ్బందితో ఈరోజు రావడం జరిగింది. ఓవరాల్గా I'm happy with the arrangements done by the S P and his team. ఇంకా నెక్స్ట్ రేపు ఎల్లుండి కూడా మనకి వచ్చినటువంటి డెవలప్మెంట్స్ని చూసుకొని దానికి తగ్గట్టుగా మనకి బందోబస్తులో మార్పులు కానీ you know will do be will be taking it up. ముఖ్యంగా భద్రతా పరంగా ఎస్పీ గారికి అదేవిధంగా డిఎస్పీలందరికీ సిబ్బందికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ నేను ఇవ్వడం జరిగింది. Almost one and half thousand మందితో ప్రతిష్టమైన ఒక బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ బ జరిగినప్పుడు పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా ఈ ప్రోగ్రామ్ను జరపాలని అన్ని డిస్కషన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ వైపు నుంచి ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ క్రౌడ్ రెగ్యులేషన్ కానీ దీనికి తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా నేను ఎస్పీ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. We are confident, మా సిబ్బంది చాలా చక్కగా కృషి చేస్తున్నారు లాస్ట్ టూ డేస్ నుంచి. I'm confident that ఈ ప్రోగ్రామ్న సజావుగా స్మూత్గా జరుపుతారని నేను భావిస్తున్నాను. Thank you. Political పరంగా ఆర్గనైజర్స్తో ఎస్పీ గారు మాట్లాడినప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ థౌజండ్ ప్లస్ అని అంటున్నారు. సో మనం కూడా ఇంకా ఎక్కువనే almost forty five to fifty థౌజండ్కి తయారీ చేసాం. సో బందోబస్తు ఆల్మోస్ట్ యాభై వేలకి మనము తయారీ చేసుకున్నాము. So mobilization will be around forty thousand plus. So forty thousand but మనము పోలీస్ పరంగా ముంజాగ్రత్త క్రమంగా యాభై వేలకి మనము అరేంజ్మెంట్ చేసుకున్నాం.
సార్, మహిళలకి, వృద్ధులకి, చిన్నపిల్లలకి సపరేట్ ఏదైనా రూట్ ఇవ్వడం జరిగిందా సార్? అంటే మనం సభా ప్రాంగణం నుంచి వచ్చి మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి దొమ్మి అవ్వకుండా.
ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కదా, first I address this issue.
Sir.
ఈ పార్కింగ్ పరంగా ఆల్మోస్ట్ నాలుగు పార్కింగ్ పాయింట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రతి ఒక్క పార్కింగ్ పాయింట్లో ఆల్మోస్ట్ రెండు వందల వెహికల్స్కి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో రెవెన్యూ పరంగా కలెక్టర్ కానీ వారు ఆర్డీఓ టీము దాన్ని చూస్తున్నారు. ట్రాఫిక్ పరంగా మీరు మళ్ళీ అడిగారు ఈ వృద్ధులు కానీ మహిళలు కానీ, సో వారికి స్పెసిఫిక్గా ఆర్గనైజర్స్తో మాట్లాడి వారికి వేరేగా ఒక ఎన్క్లోజర్ కేటాయించడము, మన వైపు నుంచి హెల్ప్ కావాలంటే ఫెసిలిటేట్ చేయాలంటే చేయించడము, వృద్ధులు వచ్చినప్పుడు మన మహిళ ఉంటారు కదా కానిస్టేబుల్స్, వారు వారిని తీసుకువెళ్ళి కూర్చోపెట్టడము. సో పోలీస్ పరంగా మనం ఎట్లాంటి యాక్టివిటీస్ డ్యూటీస్ చేయాలి, will give specific instructions as regards to women and adults. Okay, చాలు, thank you. ఇంకా ఓకే, ఇంకా క్వశ్చన్ లేవు కాబట్టి
సార్, ఇంటర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా సార్, ఆ రోజు ఏమైనా విద్యార్థులకి అంటే బస్ ఫెసిలిటీస్ ఇటువంటి ఏమైనా
బస్ ఫెసిలిటీస్
అంటే వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలగకుండా ఏమైనా
చెల్లింపు ఉందా పర్సనల్గా
విద్యార్థులకు అంతరాయం కలగకూడదు.
ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్- ఇప్పుడే జస్ట్ నేను మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు జనరల్ పబ్లిక్ కానీ స్టూడెంట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా జరపాలని అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఎస్పీ గారు కానీ ఎస్డిపిఓస్ కానీ డీటెయిల్గా చేయడం జరిగింది. దీంతో పాటు ఎవరైనా స్పెసిఫిక్గా ఇబ్బందులను ఎదిరిస్తే తప్పకుండా పోలీస్ వాళ్ళు ఉంటారు, ఫెసిలిటేట్ చేస్తారు, స్మూత్గా జరిగినట్లు చూస్తాము. Okay, so we have taken, అందుకే చెప్పాను బందోబస్తులో almost one and half thousand మెంబర్స్ని మనము పెట్టుకోవడం జరిగింది. ట్రాఫిక్ పరంగా స్పెసిఫిక్గా కేటాయించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం చేసుకుని చేస్తున్నాం కాబట్టి we are confident we will take care of it. మళ్ళీ చెప్తున్నా, ఏదైనా ఇబ్బందులు ఉంటే we are one call away. Local in S H O కానీ మా పోలీస్ సిబ్బంది వెంటనే ఎవరైనా చెప్తే we will facilitate and ensure it is smooth. Okay okay ఇంకా.
సభా ప్రాంగణంలో.